నా పేరు కె వెంకటరామలక్ష్మి, ఏఎస్ఆర్ జిల్లా రంపచోడవరం కోశాధికారిని. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న చేస్తున్న కార్యక్రమాలకి ఈరోజు మేము అంగన్వాడీ వర్కర్లుగా ఎంతో నష్టపోవడం జరుగుతుంది. ఎందుకంటే మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని అడుగుతున్నాం. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలని అడుగుతున్నాం. పిల్లలకి నాణ్యమైన ఫుడ్ సరఫరా చేయాలని అడుగుతున్నాం. దాంతో భాగంగానే మేము కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్స్తో ఈరోజు మేము ఐదు రోజులుగా ఐదు రోజుల పాటు ఈ పోరాటాన్ని కొనసాగించ కొనసాగిస్తున్నాం. మేము మొదటగా ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాం, మేము పిల్లల్ని ఆటపాటలు విద్య నేర్పుతూ వాళ్ళకి ఆహారం పెట్టకుండా మీ అంగన్వాడీ సెంటర్లో మూసేసి కూర్చోవడం మాకు ఏమీ ఆషామాషిగా ఏమీ కాదు. మాకు ఎంతో బాధాకరంగా ఉంది ఈరోజు పిల్లల్ని వదిలేసాం అక్కడ. మేమేదో ఇక్కడ కూర్చుంటున్నామంటే మా మా భావ మా భావాన్ని కూడా ఒకసారి గవర్నమెంట్ అనేది అది ప్రభుత్వం ఆలోచింప చేయాలి. మేము ఏమీ గొంతమ్మ కోరికలు కోరట్లేదు. మా సమ్మె ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అన్ని మా సమస్యల పరిష్కారం అయి ఉంటే మేము అసలు రెండు మూడు రోజుల్లోనే మేము మూ మూసేసే పరిస్థితి. కానీ ఆ పరిస్థితి కూడా ఏ ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కూడా వచ్చి కానీ స్పందించే పరిస్థితి కూడా లేదు. దాని కారణంగా మేము ఈ సమ్మె కొనసాగిస్తున్నాం. మేము భిక్షాటన చేసుకొని తినే పరిస్థితి కూడా ఈ ప్రభుత్వం కల్పిస్తుంది మమ్మల్ని. భిక్షాటన చేసి నిన్న మేము వంట వార్పు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అలాగే మా ప్రతి నెల ఖచ్చితంగా బిల్లులు కానీ కనీస మాకు ఇచ్చే వేతనం కానీ సక సక్రమంగా రావట్లేదు. అలాగే సెంటర్లో అన్నీ పెట్టాలి అనుకుంటే మెస్ ఛార్జీలు కూడా కరెక్ట్గా రావట్లేదు. రాని కారణంగా మేము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోగలుగుతున్నాం. ప్రభుత్వానికి మేము గత రెండు మూడు నెలల నుండే సమా సమాచారం తెలియజేస్తున్నాం. అలాగే గత జూన్ జూలై రెండు జూన్ నెలలో జూలై పది పదకొండున కూడా మేము ముప్పై ఆరు గంటలు ధర్నా ఐటీడీఏ ఎదురుకుండా చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ నెల ఎనిమిదో తారీఖు నుండే మేము సమ్మెబాటు పట్టాలనుకున్నాం. కానీ ప్రభుత్వం ఏదో రకంగా మమ్మల్ని కనీసం ఆలోచింపజేసి మా సమస్యల పరిష్కారం చేస్తారని మేము పదకొండో తారీఖు వరకు ఆగడం జరిగింది. పన్నెండు నుండి మేము సమ్మె కొనసాగిస్తున్నాం. వీళ్ళకి ఐదో రోజు జరిగింది. అప్పుడు కూడా సమస్యల పరిష్కారం కాకపోతే మా రాష్ట్ర కమిటీ పిలుపు ఏమై ఏ విధంగా ఇస్తారో దాన్ని బట్టి మేము ఈ సమ్మె కొనసాగించడానికి ముందుకు వెళ్తాం. లేని ఎడల మా సమస్య పరిష్కారం అయితే మేము తక్షణమే మా సమ్మె విరమించుకొని మా స్కూల్కి వెళ్ళి మా పిల్లల ఆటపాటల ద్వారా విద్య నేర్చి వాళ్ళకి ఆహారం, గర్భిణీ బాలింతలకు అన్ని రకాలుగా మేము సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
పాడేరు వెళ్ళావా?
హ్మ్.
హ్మ్.
పోరారం అంటున్నారా?